మేమేడ గెలుస్తాం, మేమేడ నిలబడతాం కాదు. నేను ప్రతిసారి చెప్తున్నా, నేను 94లో ఎమ్మెల్యేకి నిలబడ్డా, ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాం. 94లో ఎమ్మెల్యే టికెట్ లాల్ కృష్ణ అద్వానీ గారు, వెంకయ్య నాయుడు గారు, కల్వకుర్తిలా మన కార్యకర్తలు ఎవరున్నారంటే ఆనాడు మాకు 26 ఏళ్ళు కూడా లేవు. వాళ్ళిద్దరు నా దిక్కు చూపించి ఈసారి బీజేపీ అభ్యర్థిగా ఈయన నిలబెడతామన్నారు. నేనన్నా నా దగ్గర డబ్బు లేదు, మాకు అంత పెద్ద అది కాదు, ఎమ్మెల్యేకి ఏదైతే మొదలు సర్పంచ్ గెలుస్తా దాని సంగతి చూస్తా అని చెప్పాను. కాదు కాదు, బీజేపీ ఒక్కసారి రెండు సార్లు నిలబడితే గెలిచే పార్టీ కూడా కాదు, ఇప్పుడు 5-6 సార్లు నిలబడవలసి వస్తుంది, ఇప్పుడు నువ్వు పుట్టగాని కాబట్టి ఇంకోసారి ప్రయాణం చేయాలి, ఇప్పుడు ముసలోళ్ళని పెడితే వాడు పుట్టుకుంటే మళ్ళీ వాడు పెట్టాలి, జర జర టైం పడుతుంది, నిన్నే పెడతామని చెప్పి 94లో పెట్టింది. 10,000 వచ్చినాయి. 99లో రాలే, 2004లో టికెట్ వచ్చింది, 50,000 ఓట్లు వచ్చినాయి. 2009లో వచ్చినాయి, 39,000 ఓట్లు వచ్చినాయి. 2014లో 42,000 ఓట్లు వచ్చి 60 ఓట్లతో ఓడిపోయినాం. మళ్ళీ 2018లో 60,000 ఓట్లు వచ్చినాయి, 1,500తో ఓడిపోయినాం. 2023లో కాంగ్రెస్ పార్టీకి 75,000 వస్తే మనకు 70 వచ్చినాయి, టీఆర్ఎస్ పార్టీకి 40,000 వచ్చినాయి. నేనేదో గెలిచినా లేకపోతే బీజేపీ పార్టీలో ఏదో ఒక పార్టీ ఆదరించాలి, ఏదో ఒక పార్టీకి వెళ్ళి నిలబడాలి అనేటువంటి కల్పన తీసుకోవాలి మీరు కూడా. ఇవాళ విశ్వకర్మలు కూడా రాజకీయ చైతన్యం రావాలి, రాజకీయ చైతన్యము నిలబడితేనే వస్తుంది. 6 సార్లు నిలబడ్డా కాబట్టి ఒక నాయకునిగా ఎదిగిన ప్రజలలో గుర్తింపు వచ్చింది. నా మీద గెలిచిన పేరు మర్చిపోయారు, ఓ ముగ్గురు నాలుగు గెలిచిన వాళ్ళ పేరు వాళ్ళకే తెలియదు. కానీ 6 సార్లు ఓడిపోయిన ప్రజల నోట్లలో నాని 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 నాకు ఒక మంచి గౌరవాన్ని తెచ్చింది. ఓటమి కూడా మామూలు గౌరవం లేదు, నేనేదో ఓడిపోతే సిద్ధ చేయకూడదు. 60 ఏళ్లతో ఓడిపోయినప్పుడు ఇంకోటి అయితే తాగి తాగి గుట్టుకొని బొమ్మల బండి ఎక్కుతున్నాడు. నేను ఓడిపోయినప్పుడల్లా 10,000 20,000 పెంచుకుంటున్నా. రాజకీయ చైతన్యం ఉండాలి, రాజకీయ అవగాహన ఉండాలి, రాజకీయ పార్టీలని శాసించాలి. ఇవాళ బీసీలు అనేటాలకల్లా అన్ని పార్టీలలో తొక్కే నాయకులు ఉంటారు. ఓసారి లేపుతారు, ఓసారి ఎత్తేస్తారు, ఓసారి లేపుతారు, ఓసారి ఎత్తేస్తారు. వాడు ఎత్తేసినప్పుడేమో కింద పడాలి, లేపినప్పుడేమో వాడికి అందకుండా అంత లేపి ఎత్తికి ఎగిరిపోవాలి. అప్పుడే బీసీలు పైకి బాగుపడతారు. ఇవాళ మీ అందరినీ కోరుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మామూలు వాళ్ళు కాదు, అక్కడ కూర్చున్నారు మహానుభావులు. ఏళ్ల తరబడి విశ్వకర్మ మహోత్సవాలు నిర్వహించి విశ్వకర్మల చైతన్యం నింపినటువంటి వాళ్ళు. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు విశ్వకర్మల దిక్కు చూడాలి. ఎక్కడికక్కడ పోటీ చేయండి, పార్టీలు టికెట్ ఇస్తే సరిపోయా, టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా చేయండి, గుర్తింపు తెచ్చుకోరి. అంతేగాని ఆయనకి చెప్పి టికెట్ ఇప్పి అని అడుగుడు, ఈయనకి చెప్పి టికెట్ ఇప్పి అని అడుగుడు, ఈ అడుగుడు గుడుగుడు విడిచిపెట్టాలి. ఇస్తావా అయ్యపోతే నేను పోటీ చేస్తా, మామూలే కాదు. మనకు సబ్బండ జాతుల యొక్క ప్రేమ ఉండాలి. కేవలం ఒక కులం పేరు చెప్పొద్దు, మా కులం వల్ల ఓట్లు ఉన్నాయని ఎప్పుడు నోట్లకి వెళ్ళి రావద్దు. పేద వర్గాలు ఏ కులమైనా మాకు సహకరిస్తాయని చెప్పుకోవాలి. అన్ని వర్గాల ప్రజలని మేము ఆదరిస్తామని చెప్పుకోవాలి. అన్ని ప్రజల వర్గాలు మాకు ఓటేస్తాయని చెప్పుకోవాలి. అప్పుడే మన నాయకత్వం అవుతుంది. ఈరోజు.